హలో నమస్తే అండి, welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అండి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ అండి. ఈ ప్రాజెక్ట్లో మీకు ఇది ఎక్కడ వస్తుంది ఏంటనేది మీకు చెప్తాను. చెప్పే ముందర నేను మీ యొక్క కోర ఒక చిన్నపాటి కోరిక కోరుతానండి. ప్రాపర్టీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడమని నా మనవి. ఇది వచ్చేసి మీకు కామినేని హాస్పిటల్కి బ్యాక్ సైడ్, చాలా నియర్ టు వెరీ రోడ్కి చాలా దగ్గరలో, east facing main road, east facing ఈశాన్యం పెరిగినటువంటి ఒక ల్యాండ్లో కట్టినటువంటి పది ఫ్లాట్లను చూపించబోతున్నా. ఇంతకుముందు నా వీడియోలో మీకు పదహారు వందల యాభై ఐదు ఒకటి చూపించడం జరిగిందండి. ఇప్పుడు దానికి ఇంకొక భాగంలో వెస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫ్లాటు ఇది వచ్చేసి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ అండి. యూడిఎస్ అరవై రెండు గజాలుగా రావటం జరుగుతుంది. ఈ ప్రాజెక్టుని మీకు నేను ఇప్పుడు దీంట్లో ఒక రెండో ఫ్లోర్ ఫ్లాట్ను ఒకటి చూపిస్తాను, వెస్ట్ ఫేసింగ్. ఇది చూడండి, దానిలో ఎలా ఉంది ఏంటనేది చూపిస్తూ మిగతా విషయాలు చెప్తాను. Please continue the video. So ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఈ బయట వైపు కూడా బిల్డర్ కంప్లీట్గా లప్పన్ ఫినిషింగ్ తోటే, స్మూత్ ఫినిషింగ్ తోటే ఇవ్వడం జరిగిందండి. ఎక్కడ కూడా కింద కూడా ఫాల్ సీలింగ్ కూడా, కార్ పార్కింగ్ ఏరియాలో కూడా ఫాల్ సీలింగ్ ఇవ్వడం జరిగింది. సూపర్ డీలక్స్ గా కడుతున్నటువంటి ఇది మీకు ఈ భాగంగా ఇప్పుడు మీకు చూపించబోతున్నామండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ తో ఉంటుంది. మెయిన్ రోడ్ ఫేస్ గా బాల్కనీ రావడం జరుగుతుంది. ఇది మీరు ఇట్లా రావచ్చు. మనం హాల్లో ఉన్నామండి. ఇప్పుడు చూడవచ్చు, ఈ హాల్లో ఉన్నాం. ఇది డైనింగ్ కింద మనం మార్చుకోవచ్చు, అది సిట్ అవుట్ కింద మారుతుంది మిడిల్ నుంచి. మీరు చూడొచ్చు, ఇలా పక్క నుంచి చూసుకుంటూ వస్తే మీకు మొత్తం కంప్లీట్ గా దాని యొక్క డిజైనింగ్ అనేది మీకు అర్థమవుతుంది. అటు నుంచి వచ్చినప్పుడు ఈ భాగంలో వరకు మీకు సిట్ అవుట్ కింద మారుతుందండి. ఈ భాగం వదిలిపెట్టి ఇటు పక్కన మీకు డైనింగ్ కింద రావటం జరుగుతుంది. ఇటు చూడొచ్చు, వంటింటి నుంచి మీకు బయటికి రావడానికి ప్రొవిజన్ గా పెట్టుకోవడానికి వీలుగా ఇది ఓపెన్ కిచెన్ గా, ఓపెన్ బాల్కనీ కింద కిచెన్ కింద పెట్టడం జరిగింది. ఇది దీన్ని ఆనుకొని ఇటు మెయిన్ రోడ్ ఫేస్ కి ఒక బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. Property very near to main road అండి. రాబోయే మీకు metro స్టేషన్ ఏదైతే ఉందో జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ తోటి మీకు రావటం జరుగుతుంది. అది కూడా మీకు చెప్తున్నానండి. ఇప్పుడు ఇటు పక్క నుంచి మీరు ఇట్లా వచ్చినట్టయితే మీరు ఇలా కిచెన్ చూడొచ్చండి. ఇది కిచెన్, ఇదంతా పెద్ద కిచెన్ వచ్చిందండి. ఇక్కడ కిచెన్ ఆనుకొని యూటిలిటీ ఏరియాని ఇవ్వడం జరిగింది.
బిల్డరే మీకు ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారండి కంప్లీట్గా. వుడ్ వర్క్ ఒకటి మాత్రం మీరు చేయించుకోవాల్సి వస్తుంది. కిచెన్ కూడా ప్లాట్ఫామ్ కూడా చాలా స్పేషియస్గా ఇస్తున్నారు. అరవై రెండు గజాలు యూడిఎస్ కింద దీనికి రావడం జరుగుతుంది. ప్రాపర్టీ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎస్ఎఫ్టీ కింద చెప్తున్నారు. ఐదు లక్షలు ఎమ్యూనిటీస్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయినామండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా రావడం జరిగింది పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ ఉండడం వల్ల. విత్ మీకు అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇటు పక్కకి ఇచ్చారు మీకు యాజ్ పర్ వాస్తు. తర్వాత మీకు బ్రాండెడ్ ఫిట్టింగ్సే వస్తాయండి, నార్మల్ ఏవి రావండి. కంప్లీట్గా బ్రాండెడ్ ఫిట్టింగ్సే వస్తాయి మీకు. దాన్ని మీరు చూస్ చేసుకోవచ్చు. బ్రాండెడ్ ఫిట్టింగ్స్లో ఏది కావాలో అది ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మన మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇలా రాగానే మీకు ఎదురుగుండా మీకు రెండు బెడ్రూమ్స్ కూడా ఉంటాయండి. తర్వాత రెండు బెడ్రూమ్కి ముందర మీకు ఇటు పక్కన పూజా రూమ్ కూడా వచ్చిందండి, చూడొచ్చు. సపరేట్గా పూజా రూము వెరీ స్పేషియస్గా వచ్చిందండి పూజా రూమ్ కూడా. పూజా రూమ్ నుంచి ఈతలకి ఇట్లా రాగానే మీకు కామన్ టాయిలెట్ రావడం జరిగింది ఇటు పక్కకి. ఈ కామన్ టాయిలెట్ నుంచి అవతల పక్కన ఒక బెడ్రూమ్, ఈతల పక్కన ఒక బెడ్రూమ్ రావడం జరిగింది. అది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇది ఇటు పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ అనేది రావడం జరిగింది. ఇది కూడా మీకు క్లియర్గా చూడొచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనే అవసరం లేదండి, ఎందుకంటే బాల్కనీ రావడం జరిగింది అటు పక్కన. ఈ బాల్కనీ రావడం వల్ల ఇది కూడా నార్మల్ బెడ్రూమ్ కిందనే మెయిన్ రోడ్ ఫేసింగ్ తోటి రావటం వల్ల వెంటిలేషన్ అనేది మీకు ధారాళంగా రావటం జరిగిందండి. టోటల్ ప్రాపర్టీ ఈశాన్యం పెరగడం వల్ల మీకు ఈశాన్యం అనేది కొద్దిగా పెరిగింది వాస్తు ప్రకారం. ఈ బెడ్రూమ్ నుంచి మనం ఇట్లా ఎదురుగుండా చూసుకుంటే మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది రావటం జరిగిందండి. ఇది సెకండ్ బెడ్రూమ్. దీనికి కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మొత్తం సెకండ్ బెడ్రూమ్ కానుకొని ఇటు పక్కకి మీకు అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. అటు కూడా చూడొచ్చు మీరు. ఇది మీకు వెరీ ప్రైమ్ లొకేషన్లో ఉందండి. లోన్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి లోన్ తీసుకోవచ్చు. Within one and half two months లోపల మీకు పొజిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏడు వేల ఐదు వందలు ఎస్ఎఫ్టీ చెప్తున్నారు బిల్డరు. అలాగే మీకు ఐదు వేల ఐదు లక్షలు అనేది మీకు ఎమ్యూనిటీస్ కింద అడుగుతున్నారు. బోత్ are negotiable అండి. మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు బిల్డర్ తోటి. రేటు విషయంలో మాకు చెప్పమన్నదే మేము చెప్పడం జరిగింది కాబట్టి దీని గురించి ఒకసారి పూర్తిగా వివరాలు మళ్ళీ ఒకసారి మీకు చెప్తానండి. ఇది వచ్చేసి పద్దెనిమిది వందల ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్ అండి.
ఈ యూడిఎస్ వచ్చి అరవై రెండు గజాలు వస్తుందండి ఇది. తర్వాత మీకు one and half two months లోపల పొజిషన్ జరుగుతుంది. సీసీటీవీ, జనరేటర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒక కార్ పార్కింగ్ స్లాట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Total ten flats, each flat each floor two flats అండి. ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారు యథావిధిగా నా కోరిక ప్రకారం సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి పైసలు తీసుకోం. అలా ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుంది. Thank you, thank you very much. This is Kalyan. Thank you.